tula rasi వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి మార్పులు ఏర్పడతాయి. చేస్తున్నటువంటి కార్యక్రమాలలో అనేక రకాల సందర్భాలలో మన అయిన వాళ్ళ ద్వారానే మనం దెబ్బతిన్నాము, మళ్ళీ ఈ రోజున ఈ కార్యక్రమం ఉంది, మళ్ళీ దీనికి వాళ్ళ సహాయ సహకారాలు మనం ఆశిస్తున్నాము, వాళ్ళు ఎలాగో నిరాకరిస్తారు, మనం ఎందుకు అడగాలి, మనం ఎందుకు మాట పడాలి అన్న నేపథ్యంలో మీ ధోరణి ఉంటుంది. కానీ జీవిత భాగస్వామి ధోరణి వేరే విధంగా ఉంటుంది. మనం మాట్లాడకపోతే, మనం అడగకపోతే, మనం అడగలేదన్న మాటే ముందు పెడతారు, వాళ్ళు ఇవ్వలేదు అన్నది వెనకాల పెడతారు. కాస్తంత ఓర్పు, నేర్పు, సహనంతో ఆలోచించండి అన్న విధంగా పరిస్థితుల్లో మార్పులు ఏర్పడుతూ ఉంటాయి. ఇంట్లో చర్చలు, సమావేశాలు, పరిస్థితుల్లో మార్పులు అనూహ్యంగా మారుతూ ఉంటాయి. పంచాయతీ పెద్దల దాకా మన ఇంట్లో వివాదాలు వెళ్ళటం అనేది కాస్తంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణానికి కారణమవుతుంది. దూర ప్రాంత ప్రయాణాల విషయంలో జాగ్రత్త వహించండి. అపశృతులు ఎదురయ్యే అవకాశం ఉంది. దీర్ఘకాలిక సమస్యల నుండి మీరు బయటపడడానికి చేసే ప్రయత్నాలు అంతంత మాత్రంగానే ఉంటాయి. నూతన వ్యాపారాలు, కొత్త పెట్టుబడులు అనుకూలంగా మారతాయి. మీరు ఊహించినటువంటి ఆదాయం కన్నా స్వల్పమైనటువంటి మార్పుతో మాత్రమే మీ చేతికి అంది వచ్చే అవకాశం గోచరిస్తున్నది. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. కొంతమంది వ్యక్తులని మీరు ఉదాహరణగా తీసుకోవటము, వాళ్ళ ద్వారా మీరు ఇన్స్పిరేషన్ తీసుకొచ్చుకోవడము, మోటివేటెడ్గా ఉండటం అనేది ఏర్పడుతుంది. సంఘంలో బయట జరుగుతున్నటువంటి పరిస్థితులు, విధి విధానాలు ఏ విధంగా ఉన్నాయి, వాటికి నేను ఏ విధంగా ప్రతిస్పందించాలి అన్న విధంగా ఆలోచనలలో మార్పులు ఏర్పడుతూ ఉంటాయి. నూతన వ్యాపార విషయ వ్యవహారాలు అనుకూలంగా మారతాయి. కొంతమందిని చేరదీసి మీరు డైరెక్ట్గా చేయలేనటువంటి కొన్ని కార్యక్రమాలని వాళ్ళ ద్వారా చేయించగలుగుతారు. ప్రజల ఆదరణ, అభిమానాన్ని అందుకోగలుగుతారు. ఆదాయం పెరిగే విధంగా పరిస్థితుల్లో మార్పుల్ని తీసుకురాగలుగుతారు. సంతానం గురించి, వాళ్ళ చదువుల గురించి బెంగ పెట్టుకునే పరిస్థితులు ఏర్పడవచ్చు. మనం ఇంత కష్టపడి రుణాలు తీసుకొని మరి వాళ్ళని చదివించే ప్రయత్నం చేస్తున్నాము, కానీ వాళ్ళ పద్ధతి, ఆలోచనలు మాత్రం వేరే విధంగా ఉన్నాయి అన్న విధంగా పరిస్థితులు బయటపడతాయి. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో విజయాన్ని సాధించగలుగుతారు. కాన్సన్ట్రేషన్స్లో లోపం వచ్చే అవకాశం ఉంది. స్నేహితుల కారణంగా మీరు తీసుకున్నటువంటి ఒకానొక నిర్ణయంలో అనూహ్యమైనటువంటి మార్పులు వస్తాయి. అప్రమత్తంగా ఉండండి. ఈ వారం tula rasi వారికి కలిసొచ్చే రంగు పసుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య రెండు. ప్రతిరోజు ప్రతినిత్యం లింగాష్టకాన్ని చదవండి, ఆదిత్య హృదయాన్ని చదవండి. చేస్తున్నటువంటి కార్యక్రమాలలో ఆటంకాలు ఎక్కువగా ఎదురవుతున్నట్లయితే జిల్లేడు ఒత్తులతో, అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి. ఉద్యోగ ప్రాప్తి కోసం మహాపాశుపత కంకణాన్ని ధరించండి.